Night వంట చేసిన తర్వాత అనుకోకుండా అయితే బయటకు వెళ్ళామన్నమాట. సో బయటికి వెళ్ళినాకనైతే మన పానం ఊకోదు కదా, ఏదో ఒకటి తినాలి. ఏదో ఒకటి అంటే ఆల్మోస్ట్ పానీపూరినే తింటాము. ఇంకా పానీపూరి తినేసి వచ్చాము అందరము. ఇక ఎవ్వరు అన్నం తినలేదు. నైట్ అన్నం అయితే అలానే ఉండిపోయింది. ఎప్పుడు చేసిన దానిలాగా అన్నం పోపుకేసి పెడితేనైతే పిల్లలు అంత ఇష్టంగా తినరు, అన్నం వేస్ట్ అయిపోతుందని చెప్పేసి అయితే నేను ఇంకా థింక్ చేసి ఇంకా డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి అయితే ఇలా చేస్తున్నాను. ఏం లేదు, <clears throat> పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్, పచ్చి బఠానీ, ఒక టమాటా అన్నీ సన్నగా తరుక్కోవాలి. ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి వేసి అవి మంచిగా ఫ్రై అయిన తర్వాతనైతే క్యారెట్, బఠానీ వేయాలి. అది కూడా ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా తొందరగానే ఫ్రై అయిపోతుంది కాబట్టి ఒక 5 మినిట్స్ అట్లా కుక్ అవ్వనివ్వాలి. మంచిగా అవి ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. తర్వాత అయితే అందులో పసుపు, తగినంత అన్నం మొత్తానికి సరిపడే అంత సాల్ట్ అయితే ఇక్కడ నేను వేసాను. మొత్తం సాల్ట్, పసుపు వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు అట్లా కుక్ అవ్వనివ్వాలి. మంచిగా ఫ్రై అయినాయి కదా ఆయిల్లోనే అన్నీ. ఇప్పుడైతే మనము దీంట్లో అయితే కారం అండ్ ధనియాల పొడి అవి రెండు వేసుకొని అయితే మంచిగా కలపాలి. బాగా కలిపి ఇది మంచిగా కారం, ధనియాల పొడి వీటికి పట్టేలాగా కలిపి అందులో అయితే మనం కలిపి పెట్టుకున్న అన్నం అయితే అందులో వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసి అందులో అయితే కొత్తిమీర వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ఎక్కువగానే కొత్తిమీర వేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది కొత్తిమీర బాగా వేసుకుంటే. సో నేనైతే చూడండి ఇక్కడ ఎంత వేసానో. ఇలా కనుక కొత్తిమీర వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. క్యారెట్, బఠానీ, టమాటో అవన్నీ అక్కడక్కడ ఎంత మంచిగా కనిపిస్తుంది. చాలా బాగుంది. టేస్ట్ కూడా అదిరిపోయిందన్నమాట. Super taste.